Hello, hi, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక అంశము ఆ, రాజకీయ అంశాలు, ఇతర అంశాలు కాకుండా ప్రధానంగా పెట్టుబడుల అంశము. రానున్నటువంటి ప్రభుత్వాల మీద ఇప్పుడు స్థిరంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ, రాష్ట్రంలో ఎంతవరకు స్థిరంగా ఉంటుందనే దాని మీద మనకి పెట్టుబడుల మీద ఏం ప్రభావం చూపకపోయినా కేంద్రంలో వచ్చే ప్రభుత్వం మీద ఇటు ఎన్డీఏ సర్కారు వస్తుందా, ఆ, ఇండియా సర్కారు వస్తుందా అనే దాని మీదనే ఈ ఎన్ఎస్సి కానీ ఈ మన ఇండెక్స్లు ఏవైతే పనిచేస్తాయో, ఆ, నేషనల్ ఎక్స్చేంజ్ కానివ్వండి, ఫారిన్ ఎక్స్చేంజ్ కానివ్వండి, ఈ ఇవన్నీ ఏదైతే ఉంటుందో మనకు నిత్యం జరిగేటువంటి లావాదేవీలు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. ఇన్వెస్టర్స్ పర్సనల్ ఇన్వె అంటే మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, లేదా ఈ మ్యూచువల్ ఫండ్స్లలో ప్రతి బ్యాంకులో ఎన్పిఓలు కానీ, ఈ ఈ దీంట్లో పెట్టుబడులు సిప్ సిస్టంలో కానివ్వండి, ఎస్ఐపి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాను, లేదనుకుంటే వన్స్ ఇన్వెస్ట్మెంట్ ప్లాను, ఈ ఈ రకాలుగా అనేక మంది ఇన్వెస్టర్స్ ఉన్నారు మనకు. రిటైల్ ఇన్వెస్టర్స్ ఉన్నారు, కార్పొరేటివ్ ఇన్వెస్టర్స్ ఉన్నారు. మరి ఈ ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఈ మధ్యలో సెన్సెక్స్ మనకు బాగా పెరిగిపోయి లాభాల బాటలు నడుస్తున్నటువంటి సమయంలో కూడా ఇంకా ప్రధానంగా ఇక్కడ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే, ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే కొద్దిగా మార్కెట్ అప్ డౌన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయనేది ఈ మేధావులు లేదా ఈ ఈ ఆర్థిక లావాదేవీలు చూసే నిపుణులు అంటున్నటువంటి వాస్ మాట. అదే రకంగా నరేంద్ర మోడీ గారు కనుక ఈ ఎన్డీఏ కూటమి కనుక అధికారంలోకి తిరిగి వచ్చే వస్తే కనుక ఇది ఆటోమేటిక్గా స్టాండ్ అంటే స్థిరంగా కొనసాగి లాభాల దిశగా ఈ సూచీలన్నీ కూడా పరిగెడతాయి అనేది విశ్లేషకుల అంచనా, ఆర్థిక నిపుణుల అంచనా. మరి ఎందుకు ఈ ఇవన్నీ ఎందుకు జరిగే, ఎన్డీఏ కూటమి వస్తే ఎందుకు జరుగుతుంది, మరి ఇండియా కూటమి వస్తే ఎందుకు జరగదు అంటే ఇక్కడ రెండే కారణాలు ఉంటాయి. ఒకటేమో ఇండియా కూటమి అనేది అనేక అస్థిరత ప్రభుత్వంగా, ఒకటి జాయింట్ అస్థిరత ప్రభుత్వం అంటే ఉమ్మడి కూటమి అస్థిరత్వ ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు ఒకటి ఉంటాయి. రెండోది, ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే వాళ్ళు అనేక సంక్షేమాల కోసము ఖర్చు పెట్టవలసినటువంటి అవకాశం అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అన్ని చోట్ల జిఎస్టీ కానీ IT కానీ ఈ అన్ని రంగాలలో ఇప్పటికే ట్యాక్సులు విపరీతంగా చేస్తున్నారు కాబట్టి ఈ రంగాల మీద అవకాశాలు ఉండకపోవచ్చు. తదుపరి వాళ్ళు కార్పొరేటివ్ సెక్టర్స్ మీద పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఇండియా కూటమి వస్తే ఈ సూచీలన్నీ బలహీనపడి నష్టపోయే అవకాశాలు ఉంటాయి మదుపు ఇన్వెస్టర్స్ అంతా కూడా వాళ్ళ అభిప్రాయము. అదే రకంగా నా అభిప్రాయం కూడా అదే. అదే రకంగా నరేంద్ర మోడీ ఎన్డీఏ సర్కార్ కూటమి కనుక వస్తే ఈ ఇన్వెస్టర్స్ అందరూ కూడా లాభపడే అవకాశాలు ఇవన్నీ ఆదాని గ్రూప్ అనుకోండి, అంబానీ గ్రూప్ అనుకోండి, ఇతర అనేక గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేగంగా పరిగెత్తే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈ కార్పొరేట్ సెక్టర్స్ అందరికీ కూడా పెద్దపీట వేయడం ద్వారా కొన్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు తగ్గించినటువంటి కార్పొరేటివ్ ట్యాక్స్లో టెన్ పర్సెంట్ వాళ్ళకు తగ్గించడం ద్వారా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకు లాభాన్ని చేకూర్చడం ద్వారా ఈ ఈ వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ సర్కార్ రావాలని కోరుకుంటారు. ఎందుకంటే ఈ కార్పొరేటివ్ సెక్టర్లకి ఉన్నటువంటి ప్రయోజనాలు తో పాటు ఈ ఇటు ఇన్వెస్టర్ రిటైల్ ఇన్వెస్టర్స్ కూడా లాభం చేకూరే అవకాశాలు ఉంటాయనేది విశ్లేషకుల అంచనా. మరి ఈ నరేంద్ర మోడీ గారు ప్రధానంగా ఎందుకు ఈ ఈ కార్పొరేటివ్ సెక్టర్స్కి ఒక వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చే ఆదాయాలు జిఎస్టీ రూపంలో లేదా రెవెన్యూ ఈ రిజిస్ట్రేషన్ల రూపంలో లేదా పెట్రోల్లో గ్యాస్ రూపంలో ఈ పెట్రోల్ గ్యాస్ మీద విధించే ట్యాక్స్ మీద వచ్చేదే కాకుండా ఈ కార్పొరేటర్ సెక్టర్ నుండి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో కార్పొరేటర్ నుండి కార్పొరేటివ్ ఇన్వెస్టర్స్ అంతా కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ మీద వాళ్ళకు వచ్చిన లాభాల మీద ఖచ్చితంగా వాళ్ళు పన్ను చెల్లించవలసి ఉంటుంది. అదే వాళ్ళకు ఒక రకంగా పెద్ద ఉపయోగకరంగా ఉంటుంది, ఆదాయం ఉంటుంది. అదే రకంగా ఇప్పుడు అనేక అనేక రంగ సంస్థలు అనే అనేక ప్రభుత్వ సంస్థలను కూడా వీళ్ళు ప్రైవేటైజేషన్ చేయడం ద్వారా కూడా ఇటు కార్పొరేటివ్ సెక్టర్లకు వాళ్ళు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ చాలా మటుకు ఈ కార్పొరేటివ్ సెక్టర్స్ అంతా కూడా ఈ నరేంద్ర మోడీ ఎన్డీఏ సర్కార్ రావాలని కోరుకుంటున్నారు. మరి తద్వారా ఈ వాళ్ళతో పాటు ఈ రిటైల్ ఇన్వెస్టర్స్ కూడా ఈ ప్రధానంగా స్థిరత్వము ఉన్న స్థిరంగా ఉండే ప్రభుత్వం ఒకటి, ఈ కార్పొరేట్ సెక్టర్లకు కూడా అండగా నిలబడే ప్రభుత్వం ఎన్డీఏ అన్న భావనతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కనుక ఎన్డీఏ సర్కారు ఫామ్ చేసే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఇంకా ఈ ఇవంతా కూడా ఈ కార్పొరేటివ్ రెవెన్యూ కానీ రిటైల్ ఇన్వెస్టర్స్ కానీ ఎక్కువ ఆదాయాలు పెరిగే అవకాశాలు అయితే ఈ మధ్యకాలంలో కనబడుతున్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే షేర్ మార్కెట్ని కానీ, బీఎస్సీని కానీ, సెన్సెక్స్ కానీ, ఫోరెక్స్ కానీ ఇవన్నీ చూసినట్టయితే మనకు సుస సుస్పష్టంగా అర్థమవుతుంది. జనవరి నాలుగు తర్వాత ఇంకా విపరీతంగా ఇది పెరిగిపోయి ఒక దశలో మళ్ళా కరెక్షన్ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ఇవన్నీ మార్కెట్లో అప్ డౌన్స్ అనేది సర్వసాధారణంగానే ఉంటుంది. కానీ గ్యారంటీ అనేది రిటైల్ ఇన్వెస్ట్మెంట్కి అనేది తప్పకుండా ఉంటుంది దీంట్లో. కాబట్టి మనం ఇంకా వేచి చూడవలసిన అవసరం ఉంది. దీని మీద కూడా నేను ఇంకా పూర్తి సమాచారంతో మీ ముందుకు మరో వీడియోతో వస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.